నమస్తే friends, welcome back to Amma cheti kammadhanam. Sunday రోజు రెసిపీస్ వచ్చేసి ఫిష్ కర్రీ అలాగే కొర్ర సంగటి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ కొర్ర సంగటి రెసిపీ ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఫిష్ కర్రీ చేయబోతున్న చేప ముక్కల్ని తీసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే కర్రీ చేసే విధానం చూసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత కొన్ని మెంతులు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత టేస్ట్ ఉంటుంది. అలాగే ఉల్లిపాయ కొత్తిమీర గ్రైండ్ చేశాను, ఆ పేస్ట్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలో కొంచెం కొత్తిమీర ఎక్కి వేసి గ్రైండ్ చేశాను. ఇది కొత్తిమీర ఫిష్ కర్రీ అన్నమాట. ఈ కొత్తిమీర ఎక్కి వేసి మంచిగా గ్రైండ్ చేసి ఇలా ఆయిల్ పైకి తేలే వరకు బాగా కుక్ చేసుకోవాలి ఉల్లిపాయలు అయితే. ఇప్పుడైతే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి. 4-5 స్పూన్లు కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఈ గ్రేవీని అంతా బాగా మిక్స్ చేసుకుని ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. ఈ గ్రేవీ అయితే బాగా కుక్ అయింది, ఆయిల్ కూడా సెపరేట్ అయింది. ఇప్పుడైతే చింతపండు రసం వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుని గ్రేవీని అంతా కుక్ చేసుకోవాలి. చూడండి, మంచిగా మరిగింది పులుసు అయితే. ఇప్పుడైతే క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకోవాలి. ఈ చేప తల చూడండి ఎంత పెద్దగా ఉందో, నా ఫేవరెట్ అనమాట చేప తల అయితే. మా పాపకి మా బాబుకి నాకు చాలా ఇష్టం చేప తల అంటే. ఇప్పుడు ఈ కర్రీనంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి.
చూడండి, కర్రీ అయితే కుక్ అవుతుంది. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి కర్రీని. మనం చేపల కర్రీ ఎప్పుడు గరిటె పెట్టి మిక్స్ చేయకూడదు, ఇలాగే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే రోట్లో దంచిన మసాలా వేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా దంచుకుని మసాలా వేసుకుంటే కర్రీస్ చాలా చాలా బాగుంటాయి. ఇలా మసాలా ముద్ద వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కర్రీని మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, కొత్తిమీర ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. టేస్టీగా కొత్తిమీర ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ పక్కన పెట్టేసి ఇప్పుడైతే కొర్ర సంగటి చేసే విధానం చూసుకుందాం. కొర్ర సంగటి చేయడం కోసం ఒక కప్పు కొర్రలను తీసుకోవాలి. ఈ కొర్రలను నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఒక కప్పు కొర్రలకి 4 గ్లాసులు వాటర్ వేసుకుని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా నైట్ అంతా నానబెట్టుకున్న కొర్రల్ని స్టవ్ ఆన్ చేసుకుని ఉడికించుకోవాలి. ఈ కొర్రల్ని బాగా ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే రాగిపిండి వేసుకోవాలి. ఒక కప్పు కొర్రలు వేసాను కదా, 2 కప్పులు రాగిపిండి వేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. కొద్దిగా కుక్ అయిన తర్వాత ఈ కొర్ర సంగటినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కొర్ర సంగటి అయితే రెడీ అయింది. మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ కొర్ర సంగటి చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు వారానికి ఒకసారైనా తినాలి.
కొర్ర సంగటి టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. చేపల పులుసులోకి, చికెన్ పులుసు, ఇవన్నీ కర్రీస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఈ కొర్ర సంగటి అయితే ముద్దల్లా కూడా చేసుకోవచ్చు. నేనైతే కప్పులో వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి తీస్తున్నాను కొర్ర సంగటి అయితే. షుగర్ ఉన్న వాళ్ళు, కొంచెం లావుగా ఉన్నవాళ్ళు వారానికి ఒకసారి కొర్ర సంగటి తింటే హెల్త్కి చాలా మంచిది. కొర్ర సంగటి ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొర్ర సంగటిలోకి ఇలా ఫిష్ కర్రీ వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ కొర్ర సంగటిలోకి ఫిష్ కర్రీ కాదు, చికెన్ పులుసు, ఏదైనా పులుసు కర్రీలు అయితే టేస్ట్ బాగుంటాయి. పులుసుగా చేసుకోవాలన్నమాట. మనం సంగటి చేసుకున్నప్పుడు ఇలా పులుసుగా కర్రీ చేసుకుని ఈ సంగటిలో వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కొర్ర సంగటి ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే Amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.